హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మన మిద్దె తోటలో అయితే చాలా తోటకూర ఉంది. కొన్ని వంకాయలని వాటిని తెంపుకుంటూ మీతోటి కొన్ని ముచ్చట్లు షేర్ చేసుకుంటాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? తోటకూర వద్దు అంటాను నేను, తోటకూర అయితే వస్తాను అంటుందండి. మా మిద్దె తోటలో అయితే తోటకూర చాలా ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇంకా వారానికి ఒక 2 సార్లు కట్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ చూసారా, పెరుగు తోటకూర చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా దీన్ని తెంపుకుంటాను. ఇందులో నేను జాజి పూల చెట్టు పెట్టాను. పూలు అయితే మొత్తం రాలిపోయింది, చెట్టు మాత్రం ఎదగలేదు. ఎందుకంటే ఇంకా చెట్టు చుట్టూ ఇంత తోటకూర వచ్చిన తర్వాత ఆ చెట్టు పెరగడానికి సోర్స్ ఏముంటుందండి? ఏముండదు. ఎప్పుడైనా ఈ విధంగా వస్తే మాత్రం మనం ముందు పెట్టిన చెట్టు అయితే అస్సలకి ఎదగదండి. ఇంకా ఆకుకూరలు కదా, నేను ఇంకా అలా ఇంకా తెంపేసుకుంటా అని ఉంచాను. ఈ చెట్టు ఎండిపోయింది కదా అని దీన్ని తోటకూరను పెరగడానికైతే ఇంకా నేను దానికి నీరు పోసాను. ఎందుకంటే ఈ మొక్క బతుకుతుందో బతుకదో తెలియదు కదా, అందుకనే తోటకూర అయినా వస్తుంది కదా అన్నట్టు ఇంకా నేను తోటకూరను మొత్తం తీసేయలేదు. ఇక్కడ చూసారా, గంగబాయిల కూర వచ్చింది. ఒక 2-3 తొట్లలో ఇంకా ఉంచాను, తీయటం లేదు. ఎందుకంటే కొంచెం పెరిగిన తర్వాత మనకు ఒక రోజుకు పప్పులోకి వస్తుంది కదా. తోటకూర మొత్తం ఏరుతో నేను తీయటం లేదండి. ఎందుకంటే కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక్క టబ్బులో ఇలా ఒక 2-3 టబ్బులలో మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు కట్ చేసిన దాని సైడ్ నుండి ఆ కొమ్మ ఉంటుంది కదా, కొమ్మ నుండి ఒక 2-3 కొమ్మలు వస్తాయి. వచ్చినప్పుడు తోటకూర అనేది ఎక్కువ వస్తుంది. చాలా చిన్న టిప్ అండి. ఈ టిప్ మీరు ఫాలో అయ్యారు అనుకోండి, ఒక్క టబ్బులో తోటకూర వేసుకున్నా కూడా మనకు ఒక ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇంకా ముచ్చట్లోకి వెళ్ళిపోదాము మనము. ముచ్చట ఏంటి అంటే, నాకు తెలిసిన కొన్ని ముచ్చట్లని మీతోటి షేర్ చేసుకుంటాను. నేను పాటించిన ముచ్చట్లు, నాకు తెలిసిన ముచ్చట్లు, నేను ఎలా మిద్దె తోట స్టార్ట్ చేశాను అనేది మీతోటి షేర్ చేసుకుంటాను. వచ్చేది వర్షాకాలం కాబట్టి 3 నెలల తర్వాత వర్షాకాలంలో మనం మిద్దె తోట స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎండాకాలంలోనే ప్రిపేర్ కావాలి. ఫస్ట్ ఒకటి ఏంటి అంటే, మనకి ప్లేస్ని బట్టి మనం డిసైడ్ కావాలి. అంటే ఇలా ఇండివిజువల్గా ఇల్లు ఉందనుకోండి, కొంచెం ప్లేసు కొంచెం ఎక్కువ ఉంటుంది, అన్ని మొక్కలు పెంచుకోవచ్చు. ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, ఇండోరు అవుట్డోరు మొక్కలు పెంచుకోవచ్చు. అదే ఇండివిజువల్గా హౌస్ లేని వాళ్ళు అపార్ట్మెంట్లో బాల్కనీలో కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి అప్పుడు మనము కొన్ని ఆకుకూరలండి, ఎందుకంటే ఆకుకూరలతో పాటు కొన్ని పూల మొక్కలు కూడా పెంచుకుంటే చాలా బాగుంటుంది, అందంగా అనిపిస్తుంది బాల్కనీ. మనం ఆకుకూరలు అయితే వారానికి ఒకసారి 2 సార్లు తినవలసింది, ఎందుకంటే పిల్లలకు హెల్త్కి చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిది. కాబట్టి ఆకుకూరలు ఈజీగా ఎలాంటి కష్టం లేకుండా మనము ఆకుకూరలు పండించుకోవచ్చు. అది ఒక ఫస్ట్ అండి. తర్వాత సెకండ్ ఏంటి అంటే, మరి ఎండాకాలంలో ఏం చేయాలంటే, ఎండాకాలంలో మనము ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చుతోటి మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న పగిలిపోయిన బకెట్లు, లేకపోతే పగిలిపోయిన టబ్బులు, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా అండి, అలాంటివి కూడా చిన్న చిన్న టబ్బులు ఉంటాయి కదా, బకెట్ లాంటివి, పెరుగు బకెట్లు అలాంటివి కూడా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే వాటిని తీసుకొచ్చుకొని పక్కకు పెట్టుకోవాలి. అదొకటి. ఒక 200-300 మట్టి తెచ్చుకొని కిచెన్ వేస్ట్ అనేది రోజు వస్తూ ఉంటుంది కదా, దాన్ని అస్సలకే పడేయకండి. అలాంటి నీసు వాసన, కంపు వాసన వచ్చే కిచెన్ వేస్టే మనకు బంగారం అండి. దాన్ని మనం చెట్ల మొదట వేసామనుకోండి, మనకు బంగారం లాంటి పంట పండుతుంది. దాన్ని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఎండిన ఆకులు ఉంటాయి కదా, ఎండిన ఆకులతోటి కూడా మంచి కంపోస్ట్ చేసుకోవచ్చు. ఎండాకాలంలో ఎండిన ఆకులతోటి కిచెన్ వేస్ట్ తోటి తొందరగా కంపోస్ట్ అనేది రెడీ అవుతుందండి. ఎందుకంటే మనము వర్షాకాలంలో మనం కంపోస్ట్ చేసుకోవాలంటే కొంచెము ఎందుకంటే ఇబ్బంది అవుతుందండి, వర్షాలు పడుతూ ఉంటుంది, ఇది అంటే కంపు వాసన వస్తూ ఉంటుంది, తొందరగా కంపోస్ట్ కాదు. మన ఎండాకాలంలో అనుకోండి, కొంచెం ఎండకు పెట్టామనుకోండి తొందరగా కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మరి కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను ముందు వీడియోలో అయితే పెట్టానండి. ఆ వీడియో అయితే మీకు చూస్తే అర్థమైపోతుంది. ఒక్కసారి మళ్ళీ నేను అది ఎలా చేయాలనేది కూడా రిపీట్ చేస్తున్నాను. మనం కొంచెం మట్టి తీసుకొచ్చుకొని కిచెన్ వేస్ట్ ఒక 2-3 రోజులదైనా మనం పక్కకు పెట్టేసుకొని ఒక కవర్లో పెట్టకూడదు, అది ఎందుకంటే స్మెల్ వస్తుంది, పురుగులు కూడా వస్తాయి కాబట్టి ఒక బకెట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాత మట్టి తెచ్చుకొని మట్లలో లేయర్ లేయర్ లాగా ఫస్ట్ మట్టి వేసుకొని తర్వాత కిచెన్ వేస్ట్ వేసుకొని మళ్ళీ మట్టి వేసుకొని మనం పెట్టామనుకోండి, ఒక 15 రోజులలో కిచెన్ వేస్ట్ తోటి మంచి ఎరువు అనేది తయారవుతుంది. ఇంకా ఏ కొక్కో పిట్టు లేకపోతే మనం పైసా ఎక్కువ ఖర్చు చేయవద్దు అనుకుంటే మట్టి కిచెన్ వేస్ట్ తోటి కూడా మొక్కలు అనేది పెంచుకోవచ్చండి. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మా పక్క పక్కకు ఎవరైనా బిల్డింగ్లు కట్టినా కూడా ఆకుకూరలు పెంచుకోవాలనుకుంటే కొంచెం ఇసుక కూడా వేసుకొని కూడా ఆకుకూరలు అనేది పెంచుకోవచ్చు. కిచెన్ వేస్ట్ తోటి ఇలా కూడా కూరగాయలు అనేది పండించుకోవచ్చు. ఆకుకూరలని కాదు, పళ్ళ మొక్కలైనా కూరగాయల మొక్కలైనా ఇవన్నీ కూడా మనం కిచెన్ వేస్ట్ తోటి మట్టితోటి ఈ రెండు ఉన్నా కూడా మనం మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా రెండేది ఏమిటి అంటే సింపుల్గా అయిపోతుందండి, అసలు ఇంకా ఏ వాసన లేకుండా. మనం ఎండుటాకులు ఉంటాయి కదా, ఎండుటాకులతోటి కూడా మనము కిచెన్ వేస్ట్ అయితే ఇక్కడ మన సిటీలలో కూడా గల్లీలలో ఏమన్నా చెట్లు ఉన్నాయనుకోండి, మనకు మున్సిపల్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఊడుస్తూ ఉంటారు కదా, ఆకులు కొంచెం తెచ్చి ఏమన్నా తెచ్చి ఇస్తూ ఉంటారు. వాళ్ళకు 20-30 రూపాయలు ఇచ్చామనుకోండి ఇస్తూ ఉంటారు. లేకపోతే మనకు ముందు మిద్దె తోట ఉన్న వాళ్ళు కొంచెము ఒక 4-5 మొక్కలు ఉన్న వాళ్ళు కూడా కొమ్మలు కట్ చేస్తూ ఉంటారు కదా, ఆ కొమ్మలను కూడా మనం ఒక టబ్బులో వేసుకోవాలి. ఒక టబ్బులో వేసుకొని వాటిని నీళ్ళు వేస్తూనే ఉండాలండి. పొద్దున సాయంత్రము వేస్తూ ఉంటా అంటే ఆకు అనేది మెత్తపడి కంపోస్ట్గా తయారు కావడానికి వీలుంటుంది. మట్టి లేకుండా కూడా ఈ విధంగా కూడా మనము ఆ ఎండిన ఆకులతోటి కూడా కంపోస్ట్ చేసుకోవచ్చు. లేకపోతే ఎండిన ఆకులు మట్టి ఈ రెండు కూడా కలిపేసుకొని ఎండకు పెట్టేసుకొని మనము పొద్దున సాయంత్రం నీళ్ళు పోస్తున్నా కూడా తొందరగా ఎండాకాలంలో ఏంటంటే తొందరగా కంపోస్ట్ ఉంటుంది. ఇంకా ఈ ఎండిటాకులు మట్టితోటి కూడా మనం ఈ విధంగా కంపోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా మనం మొక్కలు అనేది పెట్టుకోవచ్చు ఈ విధంగా. లేకపోతే మనం కిచెన్ వేస్ట్ మట్టి ఉంది కదా, మేము అప్పుడే మొక్కలు పెట్టుకుంటామండి అంటే ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగా వస్తాయి కూరగాయల మొక్కలు అయినా. ఆ విధంగా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరైనా పండిస్తూ ఉంటా అంటే కూరగాయలు మొక్కలు ఉంటే మనం మిర్చి చెట్లైనా, వంకాయ చెట్లైనా, టమాటా చెట్లైనా కూడా మన దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొచ్చుకొని మట్టి కిచెన్ వేస్ట్ కలిపి పెట్టాం కదా దాంట్లో వెంటనే కూడా పెట్టుకోవచ్చు. కొంచెం మనం కిచెన్ వేస్ట్ మట్టి మనం ఎక్కువ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏంటంటే ముందున్న మొక్కలకు కూడా మనము కిచెన్ వేస్ట్ అనేది ఇస్తూ ఉంటా అంటే మొక్క అనేది తొందరగా ఎదుగుదల అనేది ఉంటుంది. ఈ విధంగా కూడా మనం మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మరి పండ్ల మొక్కలు పెట్టుకోవాలంటే మాత్రం అండి పెద్ద టబ్బులో మనం పెట్టుకోవాలి. చిన్న దాంట్లో అయితే అస్సలు పెరగవండి. ఎందుకంటే భూమి కాదు కదా, దాని ఏర్లు గ్రోత్ అనేది కొంచెం వెడల్పు ఉన్న దాంట్లో అయితే బాగుంటుంది. ఆ విధంగా మనము మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, నేను కిచెన్ వేస్ట్ని అయితే ఈ విధంగా, ఇది దొండ చెట్టు అండి. నాకు ప్లేస్ చాలా తక్కువ, చెట్లు పెట్టాలని కోరిక అనేది ఎక్కువ. సో దీనికి ఇంకా ఏ విధంగా పందిరేయాలనేది ఆలోచించాలి. ఇంతకుముందుకైతే దొండ చెట్టుకైతే పందిరి ఏమేయలేదు, ఇంకా తాళ్ళతోటి అలా కట్టేశాను. దొండకాయలు అయితే చాలా వచ్చాయి, చిన్న పెరుగు బకెట్లోనే పెట్టేశాను. ఇంకా ఈ విధంగానండి మనము మిద్దె తోట అనేది కూడా ముందు స్టార్ట్ చేయాలనుకుంటే ఈ విధంగా ఆకుకూరలు అయితే ఈజీగా ఎండాకాలంలో కూడా వచ్చేస్తాయండి. తోటకూర అయినా, బచ్చల కూర అయినా, పాలకూర అయినా కొంచెం పిట్టలది బెడద లేకుండా ఉన్నాయి అనుకోండి ఈజీగా. ఎందుకంటే వాటి కొంచెం చిగుర్లు రాగానే ఆ పిట్టలు వస్తాయి, కట్ చేస్తూనే ఉంటాయి, తింటూ ఉంటాయి. ఇంకా కట్ చేసిన తర్వాత చిగుర్లనే కట్ చేసాయి అనుకోండి, ఇంకా మొక్క అనేది ఎదగదండి, అది ఇంకా మనం తీయవలసింది. లేకపోతే ఏం చేయాలంటే ఈ ఎండాకాలంలో మనకు ఒక 50 రూపాయల టబ్బులు ఉంటాయి కదండి, 50 రూపాయల టబ్బులలో కొంచెము మట్టి, కిచెన్ వేస్ట్, ఇసుక వేసుకొని అవి ఏంటి ధనియాలు లేకపోతే మెంతులు తడిపేసుకొని దాంట్లో వేసుకొని కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్ పైనుండి కప్పేసుకోవాలండి. కొంచెము పిట్టల బెడద ఉన్న వాళ్ళైతే ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకెందుకంటే వాటికి కూడా ఇవ్వాలి కొంచెం. వాటికి మనము ఏదన్నా ఇవి తినొద్దు అనుకుంటే వాటికి ఒక ప్లేస్ దగ్గర కొంచెము బియ్యము లేదా పప్పులు అలా పెడుతూ ఉంటా అంటే కొంచెం అవి తింటూ ఉంటాయి. ఇక్కడ చూసారా, నాకైతే ఎక్కడ పడితే అక్కడ తోటకూర వద్దు అంటుంటే తోటకూర వస్తూనే ఉన్నదండి. ఇక్కడైతే కనకాంబరం చెట్లు చాలా ఉన్నాయి, దీంట్లో తోటకూర చాలా వస్తుంది. ఇంకా ఉన్నాయి కదా, వస్తుంది కదా, మనము ఒక వారం రోజుల తర్వాత వద్దు అనుకుంటాం, తీసేస్తూనే ఉన్నా మళ్ళీ వస్తూనే ఉన్నాయండి. ఎందుకంటే ఒక టబ్బులలో కొంచెం చెట్టు పెద్దగా అయింది అనుకోండి, దానికి విత్తనాలు వస్తున్నాయి. రాగానే మళ్ళీ ఆ గాలికి ఆ విత్తనాలు పడ్డ తర్వాత ఇంకా ఆటోమేటిక్గా మనము దాన్ని పెంచనీయద్దు అనుకున్నా కూడా చెట్లు అనేది తోటకూర అనేది పెరుగుతూనే ఉంటుంది. ఇట్లా మనం చిన్న చిన్నగా తోటకూర కొంచెం మన ఏలంత పొడుగు వచ్చిన తర్వాత ఒక టబ్బు నిండి ఎక్కువ వచ్చాయనుకోండి, ఖాళీగా ఉన్న టబ్బులు ఉంటాయి కదండి, అవి ఇట్లా తీయంగానే ఇట్లా మనం మట్టిలో పెట్టామనుకోండి, ఒక 2 రోజులల్లా చెట్టు అనేది ఏనుకుంటుందండి. తోటకూర అనేది చావు అనేది అస్సలకే ఉండదు తోటకూరకు. తొందరగా మనం విత్తనాలు వేయకుండా చిన్న చిన్న కొమ్మలు తెచ్చి పెట్టినా కూడా తోటకూర అనేది మనం ఈ విధంగా కూడా పెంచుకోవచ్చు. ఇక్కడ చూసారా, గులాబీలు చాలా బాగా పూస్తున్నాయి. గులాబీలు అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. వైట్ గులాబీ, పింక్, డార్క్ పింక్, వైట్ గులాబీలు, రెడ్ చాలా బాగున్నాయండి. అసలు నాకు ఎంత బాగా కనకాంబరాలు కూడా చాలా బాగా పూస్తున్నాయి. ఇంకా కొంచెం నాకైతే కొంచెం ప్లేస్ తక్కువ ఉంది. సో ఉన్న ప్లేస్లలోనూ మేము తినే కూరగాయలు మాత్రమే పండించుకుంటూ ఉన్నాను. కొన్ని వంకాయలు అప్పుడప్పుడు వంకాయలు వస్తూనే ఉన్నాయండి, ఇలా నల్ల వంకాయలు ఇంకా మధ్య మధ్యలో తెంపుతూనే ఉన్నాను. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వండాలనుకుంటే. ఇంకా మా పిల్లలకు కొంచెం వంకాయ అంటే చాలా ఇష్టం. మసాలా వంకాయ అయినా మసాలా వంకాయ ఫ్రై అయినా చేస్తూనే ఉంటాను. ఈ విధంగా వంకాయ చెట్లు కూడా ఈజీగా పెంచుకోవచ్చు, దానికి అంత పెద్దగా ఏం లేదు. బెల్లము అరటి పండ్లు ఉన్నా కూడా వేసుకొని కూడా పెంచుకోవచ్చు. మనం కిచెన్ వేస్ట్ చేసుకొని ఈ విధంగా కూడా మనము చెట్లను పెంచుకోవచ్చు అండి. ఎండుటాకులతోటి కూడా మనము వెంటనే ఎండుటాకులను వేసుకొని ఆ మట్టి వేసుకొని కూడా మొక్క పెట్టుకున్నా కూడా కంపోస్ట్ అది లోపల నుండి తయారవుతూ ఉంటుంది, మొక్క ఎదుగుతూ ఉంటుంది, దానికి ఆటోమేటిక్గా బలం అనేది అందుతూ ఉంటుంది. ఇక్కడ తెల్ల వంకాయలు నల్ల వంకాయలు వస్తూనే ఉన్నాయండి. ఇక్కడ చూసారా, నేను అసలు విత్తనం వేయలేదు, ఎక్కడో ఉంది చిక్కుడు చెట్టు. ఇది చిక్కుడు చెట్టు అయితే ఆ వంకాయ 2 చెట్లు ఉన్నాయి, అవి జాలినట్టు ఇంకా చిక్కుడు చెట్టు కూడా వచ్చింది. ఇలా అయితే వస్తున్నాయి. అప్పుడప్పుడు మనం ఎండాకాలంలో మంచి మొక్కలకైతే ఇంకా కూల్ డ్రింక్స్ అనేది ఇస్తూ ఉంటా అంటే కొంచెం మొక్కలు అనేది ఎండిపోకుండా కొంచెము ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, నేను కిచెన్ వేస్ట్ అనేది వేస్తూనే ఉన్నా, పడేయకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోటే రూపాయి ఖర్చు లేకుండా కూడా ఈ విధంగా మనం మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి సింపుల్గా. ఇక్కడ చూసారా, ఇంత తోటకూర అయితే వచ్చాయి, కొన్ని వంకాయలు వచ్చాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్.